ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. మంత్రాన్ని 11 సార్లు చదివిన తర్వాత మనం నవమ శతక మంత్రాలు జపం చేద్దాం. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 ఇదానీం నవమశతక మంత్రాణి. 801 నుంచి 900 వరకు ఉన్నటువంటి నామాలను నవమశతకం అంటారు. ఇప్పుడు వాటిని మనం జపిద్దాం. ఓం ఐం హ్రీం శ్రీం పుష్టాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం పురాతనాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం పూజ్యాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం పుష్కరాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం పుష్కరేక్షణాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం పరస్మై జ్యోతిషే నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం పరస్మై ధామ్నే నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం పరమాణవే నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం పరాత్పరాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సా పాశహస్తాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం పాశహంత్ర్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం పరమంత్ర విభేదిన్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మూర్తాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం అమూర్తాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం అనిత్యతృప్తాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మునిమానసహంసికాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సత్యవ్రతాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సత్యరూపాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వాంతర్యామిన్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సత్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం బ్రహ్మాణ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం బ్రహ్మణే నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం జనన్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం బహురూపాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం బుధార్చితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ప్రసవిత్ర్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ప్రచండాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఆజ్ఞాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ప్రతిష్టాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ప్రకటాకృత్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ప్రాణేశ్వర్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ప్రాణదాత్ర్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం పంచాశత్పీఠరూపిణ్యై నమో నమః.
ఓం ఐం హ్రీం శ్రీం విశృంఖలాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం వివిక్తస్థాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం వీరమాత్రే నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం వియత్ప్రసవే నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ముకుందాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ముక్తినిలయాయ నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మూలవిగ్రహరూపిణ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం భావజ్ఞాయ నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం భవరోగజ్ఞై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం భవచక్ర ప్రవృత్తిన్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఛందస్సారాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం శాస్త్రసారాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మంత్రసారాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం తలోదర్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఉదారకీర్తయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఉద్దామ వైభవాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం వర్ణరూపిణ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం జన్మ మృత్యు జరాతప్త జన విశ్రాంతిదాయిన్యై నమో నమః. చాలా విశేషమైన మంత్రం. ఈ మంత్రాన్ని సంపుటీకరణ చేసి రోజు జపం చేస్తానండి. జన్మ దుఃఖం జరా దుఃఖం వేవి రావు. ఈ లోకంలో ఉన్నంత సుఖంగా ఉంటాం. అనంతరం అమ్మవారిని కూడా మణిదీపాన్ని చేస్తాం. మళ్ళీ ఒకసారి చూడండి నామం. ఇది 851. ఓం ఐం హ్రీం శ్రీం జన్మ మృత్యుజరా తప్త జన విశ్రాంతిదాయిన్యై నమో నమః. సంపుటీకరణ చేయడం అంటే ఏమిటి? 11 సార్లు మూలమంత్రం ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః 11 సార్లు చేయాలి. తర్వాత ఈ మంత్రం మాత్రమే 108 సార్లు చేయాలి. తర్వాత మళ్ళీ మూలమంత్రం ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః 11 సార్లు చేయాలి. దీన్ని సంపుటీకరణ జపం అంటారు, సంపుటీకరణ మంత్రానుష్ఠానం అంటారు. ప్రయత్నం చేయండి, అమ్మవారి అనుగ్రహం పొందుదాం. ఓం ఐం హ్రీం శ్రీం సర్వోపనిషదుద్ఘుష్టాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం శాంత్యతీత కళాత్మికాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం గంభీరాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం గగనాంతస్థాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం గర్వితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం గానలోలుపాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కల్పనారహితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కాష్ఠాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం అకాంతాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కాంతార్థ విగ్రహాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కార్యకారణ నిర్ముక్తాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కామకేళి తరంగితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కనత్కనకతాటంకాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం లీలా విగ్రహధారిణ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం అజాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్షయ వినిర్ముక్తాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ముగ్ధాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్షిప్రప్రసాదిన్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం అంతర్ముఖ సమారాధ్యాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం బహిర్ముఖ సుదుర్లభాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం త్రయ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం త్రివర్గనిలయాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం త్రిష్టాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం త్రిపురమాలిన్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం నిరామయాయ నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం నిరాలంబాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం స్వాత్మారామాయై నమో నమః.
ఓం ఐం హ్రీం శ్రీం సుధాశుద్ధ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సంసార పంక నిర్మగ్న సముద్ధరణ పండితాయై నమో నమః. ఇది కూడా చాలా విశేషమైన మంత్రం. 880. మనకు సంసారం అంటే జీవన విధానం. మానవ మాత్రం సమస్యలు, సంకటాలు, కష్టాలు, నష్టాలు, ఆపదలు వస్తుంటాయి. ప్రారంధ కర్మవశం కానీ, సంచిత కర్మ, ఆగామి కర్మ. ప్రారబ్ధ కర్మ ఫలితాలు ఇప్పుడు పొందుతున్నాం. వాటి ఫలితంగా అనేకమైన బాధలు వస్తుంటాయి. కానీ వాటి నుంచి రక్షణ కలిగించి మనల్ని ఉద్ధరించే శక్తి అమ్మవారికి ఉన్నది. అది మంత్రం. ఓం ఐం హ్రీం శ్రీం సంసార పంక నిర్మగ్న సముద్ధరణ పండితాయై నమో నమః. ఇది కూడా సంపుటీకరణ చేస్తూ చేయడం మంచిది. ఓం ఐం హ్రీం శ్రీం యజ్ఞప్రియాయ నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం యజ్ఞకర్త్ర్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం యజమాన స్వరూపిణ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ధర్మాధారాయ నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ధనాధ్యక్షాయ నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ధనధాన్య వివర్ధిన్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం విప్రప్రియాయ నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం విప్రరూపాయ నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం విశ్వభ్రమణకారిణ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం విశ్వగ్రాసాయ నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం విద్రుమాభాయ నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం వైష్ణవ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం విష్ణురూపిణ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం అయోనయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం యోనినిలయాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కూటస్థాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కులరూపిణ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం వీరగోష్ఠీప్రియాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం వీరాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం నైష్కర్మ్యాయై నమో నమః. దీంతో నవమశతక మంత్రాలు పూర్తయ్యాయి. బైందవాసనాయి అంటే 901, 902, 903, 904, 905 మంత్రాలు పూర్తి చేశాం. 107వ శ్లోకంలో ఉత్తరార్థంలో, పూర్వార్థం ఉత్తరార్థం. ఇంకా తర్వాత 906 నుంచి 108వ శ్లోకం వస్తుంది. ఆ తర్వాత అధ్యయనం చేద్దాం. ఇంకొకసారి మనం ఇంతకుముందు నేను గుర్తు చేశాను, అందరికీ సూచించాను. అమ్మవారి అనుగ్రహంతో మాత్రమే మనం అమ్మవారి నామాలను చదువుతున్నాం, జపం చేస్తున్నాం. లేకపోతే మన శక్తి వచ్చేది కాదు. ప్రతి నామాన్ని స్పష్టంగా పలకండి. చేతులారంగ శివుని పూజింపడే అని, నోరు నవ్వంగ హరికీర్తి నొడవడే అని, దయయు సత్యంబుతో లోనుగా తలపడే అని, కలుగునేటికి తల్లుల కడుపు చేటు అంటాడు ప్రహ్లాదుడు తోటి మిత్రులతో.
చేతులు నొప్పి పుట్టేటట్టుగా పూజ అర్చన చేయాలట. నోరు నొప్పి పుట్టేటట్టుగా నామ సంకీర్తన చేయాలట. స్పష్టంగా చదవండి అమ్మవారి నామాలు. ఇందులో మహాప్రాణాలు ఉన్నాయి. ఖచట తప ఖచట తప శశసహ శశసహ ఎరలవ అంతస్థ, ఇవన్నీ మహాప్రాణాలు అంటారు. మహాప్రాణాలు లేకుండా నామం లేదు. వాటిని ఉచ్చరించడం వల్ల మన శరీరంలో ఉన్నటువంటి యంత్రాంగం అంతా కూడా నాడీ మండల వ్యవస్థ, జ్ఞానేంద్రియ వ్యవస్థ, కర్మేంద్రియ వ్యవస్థ, రక్త ప్రసరణ వ్యవస్థ, శ్వాసకోశ వ్యవస్థ, విసర్జక వ్యవస్థ, జీర్ణాశయ వ్యవస్థ, అన్ని వ్యవస్థలు కూడా సక్రమంగా పనిచేస్తాయి. అది గుర్తుపెట్టుకోండి. మానసిక శారీరక ఆరోగ్యం కలుగుతుంది. స్వస్తి. పునర్మిలామ ఆగామిని కార్యక్రమే.